జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, మనం ఎక్కువగా మాట్లాడుకునేది అధికార పక్షం ప్రతిపక్షం అని మాట్లాడుకుంటాం రాజకీయాల గురించి చర్చించుకునేటప్పుడు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పక్షం ఏది, ప్రతిపక్షం ఏది అనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, అధికార పక్షం అనేది కామన్గా చెప్తాం. ఏమని? ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి అంటే తెలుసు కదా, బీజేపీ అధినాయకత్వంలో నడుస్తున్నటువంటి, భారతదేశ వ్యాప్తంగా నడుస్తున్నటువంటి ఒక ఫ్రంట్. బీజేపీ అధినాయకత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరిపోయిందా లేదా చేరబోతుందా అనేది ఇక్కడ ప్రశ్నగా ఉంది. నా వరకు నన్ను అడిగితే చేరిపోయిందని అనుకోవాలి. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ మన భారతదేశంలో ఏర్పడిన నాటి నుంచి ఈ రోజు వరకు ఎన్ని బిల్లులు జరిగినా కూడా ఆ బిల్లులకు అన్నిటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి సపోర్ట్ గానే ఓటేసింది. ఏ రోజు ఎన్డీఏకి వ్యతిరేకంగా వేయలేదు ఓటు. ఏ బిల్లుని కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఇంకా బీజేపీ పరిధిలో ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ లేదా రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు కానీ ఎక్కడైనా కొంచెం అగనెస్ట్ గా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మాత్రం ఏ రోజు ఏ బిల్లుకి కూడా ఒక చిన్న మాట కూడా అగనెస్ట్ గా మాట్లాడకుండా అన్కండిషనల్ గా ఏకపక్షంగా బీజేపీ పెట్టే ప్రతి బిల్లుకి పార్లమెంట్ లో ఆమోదం తెలియజేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కొన్ని ఉదాహరణలు చెప్పమంటే, ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంది. ముస్లింలు భారతదేశ వ్యాప్తంగా దాన్ని చాలా గట్టిగా వ్యతిరేకించారు. ఆర్టికల్ 370 గురించి కూడా చాలా ముస్లింలు వ్యతిరేకించారు. దానికి సంబంధించి అన్కండిషనల్ గా సపోర్ట్ చేసింది ఏ పార్టీ? ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఢిల్లీ సర్వీస్ బిల్ యాక్ట్ బీజేపీకి సపోర్ట్ చేసింది. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ప్రతిపక్ష పార్టీలన్నీ కలిపి బీజేపీ చేస్తున్నటువంటి నిరంకుశత్వ విధానాలకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెడితే బీజేపీ మాత్రమే ఉండాలి ఇక్కడ అని చెప్పి అన్కండిషనల్ గా బీజేపీకి సపోర్ట్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ రోజు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతుంటే దానికి వాళ్ళు ఏమడిగారో, ఎలాగ అడిగారో, దానికి ఏం చెప్తున్నారో తెలియదు, దానికి కూడా అన్కండిషనల్ గా సపోర్ట్ చేస్తుంది. ఈ 2014 నుంచి ఈ రోజు వరకు ఎక్కడా కూడా బీజేపీకి అగనెస్ట్ గా మాట్లాడలేదు, వ్యతిరేకంగా ఓటు అనేది వేయట్లేదు. ప్రజలంతా కూడా ఏకకంఠంతో ప్రతిపక్షం కింద వ్యవహరించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి ఈ అధికార పక్షం కూటమి ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే టీడీపీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఈ అధికార పక్ష ప్రజా వ్యతిరేక కూటమి ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవడం కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.